వైసీపీ ప్రభుత్వంలో నన్ను ఇబ్బంది పెట్టారు. సో అది ప్రసన్న కుమార్ అప్పుడు శాసనసభ్యులు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డికి తెలుసో తెలీదో నాకు తెలియదు. సో తెలియదని అనుకుంటున్నాను. సో అతనికి సంబంధించిన ఒక వ్యక్తి, ఆ వ్యక్తి కింద ఉండే ఒక ఇద్దరు ముగ్గురు కోవర్ట్లు, వాళ్ళు ఏం చేస్తారంటే 24/7 ఎమ్మెల్యేకి వెళ్ళి చాడీలు చెప్తూ ఉంటారు. ఇతను ఎట్లా, అతను ఎట్లా, ఇతను ఎట్లా చేసాడు, అతను ఎట్లా చేసాడు అని చెప్తూ ఉంటారు. వీళ్ళు చేసే పనికి మాలిన వ్యవహారాలు టెలికాస్ట్ చేస్తే కింద లెవెల్లో, లాస్ట్ లెవెల్లో ఉండే నాయకుల యొక్క ఎదో పనులని, ఒకరిద్దరేనండి, అందరిని అంటలేదు, ఆ ఇద్దరు పనులు చేసే వ్యవహారాలని టెలికాస్ట్ చేస్తే వాళ్ళు ఏం చేస్తారంటే ఇది తీసుకుపోయేసి ఇంకొక ఆయనకి చెప్పి, ఆయన నుంచి ఇంకొక ఆయనకి చెప్పి ఎమ్మెల్యే దగ్గర నా గురించి చెడ్డగా చెప్తా ఉంటారు. మమ్మల్ని మనల్ని ఇబ్బంది పెడతాడు, మన పార్టీని ఇబ్బంది పెడుతున్నాడు, మనల్ని అట్లా టార్గెట్ చేసాడు, టార్గెట్ చేసాడు అని చెప్పి రకరకాలుగా ఫిర్యాదులు చేస్తారు. ఈ క్రమంలో ఏం చేశారంటే నా మీద గత ప్రభుత్వంలో ఒక ఫాల్స్ SC/ST case కట్టారండి. ఒక ఫాల్స్ SC/ST case. అట్లాగే నాకుండే అతి తక్కువ ల్యాండ్, నాకుండే మొత్తం 2 ఎకరాల ల్యాండ్. ఆ ల్యాండ్ మీద ఏమంటే ఇంకా అంతమించి నాకు లేదండి ఏం ల్యాండ్. ఆ ల్యాండ్ మీద ఏం చేస్తారంటే పోయి వాళ్ళది ఇంకా ఈ ల్యాండ్ ఇతను ఏ విధంగా ఇబ్బంది పెట్టాలా ఎతుకుతారు, ఎట్లా ఈ ఫణీంద్రాన్ని ఏ విధంగా ఇబ్బంది పెట్టాలా. ఈ క్రమంలో ఏం చేస్తారంటే నా ల్యాండ్ని టార్గెట్ చేస్తారు, నాకుండే ల్యాండ్. ఆ ల్యాండ్లో ఏమంటే ఒక కమ్యూనిటీని వాడుకొని ఆ కమ్యూనిటీ ద్వారా ఫిర్యాదులు పెట్టించడం, ఆ కమ్యూనిటీ ద్వారా కాలువలు ఉన్నాయనడం, ఆ కమ్యూనిటీని యూస్ చేసుకొని నా స్థలం అనడం అని చెప్పి రకరకాల ఫిర్యాదులు గత ప్రభుత్వంలోనే పెట్టారు. పీజీఆర్ఎస్లో పెట్టారు, SC/ST case police స్టేషన్లో పెట్టారు. సో ఈ పెట్టడానికి ప్రధాన కారణాలు గత ప్రభుత్వంలో కొన్ని ఉన్నాయి, అవి వేరేగా తర్వాత మాట్లాడదాం. ఎందుకు నా మీద ఇంత పర్సనల్గా నన్ను టార్గెట్ చేస్తూ ఇబ్బంది పెట్టారో ఇవి ఎమ్మెల్యేకి తెలుసో తెలీదో నాకు తెలియదండి. ఎమ్మెల్యే గారికి తెలియదని అనుకుంటున్నాను. అప్పుడు ఇప్పుడు ప్రజెంట్ మాజీ ఎమ్మెల్యే, అప్పుడు శాసనసభ్యులు ప్రసన్న కుమార్ రెడ్డి గారికి తెలియదు అనుకుంటున్నాను. సో ఏం చేశారంటే ఈ నాయకుడు, ఈ మండలంలో ఉండే ఒక నాయకుడు పోయేది SC/ST case ఒకటి పెట్టించాడండి ఒకరి చేత. ఇక్కడ చెప్పాలంటే SC/ST case గురించి చెప్పాలంటే ఆ పెట్టిన వ్యక్తి, ఆ SC/ST case పెట్టిన వ్యక్తి విచారణకు వచ్చిన అప్పుడు అప్పుడు డిఎస్పి, విచారణకు వచ్చిన అప్పుడు డిఎస్పి, అప్పుడు సర్కిల్ ఇన్స్పెక్టరు, అప్పుడు ఎస్ఐ, కానిస్టేబుల్స్ అండ్ అక్కడ ఉండే మా గ్రామంలో ఉండే విలేకరులు, ప్రధాన పత్రిక విలేకరులు అందరి సమక్షంలో ఆ పెట్టిన కంప్లైంట్ ఫిర్యాదుదారులు ఏం చెప్పిందంటే, నన్ను ఏమీ అనలేదండి అని చెప్పింది. బాగా వినండి, నన్ను ఏమీ అనలేదు, కాకపోతే మాకు చిన్న చిన్న ల్యాండ్ ఇష్యూస్ ఉన్నాయి, వాటి గురించి మాట్లాడుకుంటే సాల్వ్ అయిపోతాయి, నన్ను ఏమీ తిట్టలేదండి అంది. సో ఆ కంప్లైంట్లో నేనేదో భయంకరంగా తిట్టినట్టు రాసిన కంప్లైంట్లో, ఆమెకు చదువు రాదు, రాసి గత ప్రభుత్వంలో SC/ST case వేశారండి.